Jonnalagadda Jyothi గారు చాలా చక్కగా తెలియజేశారు పోయిన వారం వివాహానికి ముందు రిసెప్షన్ వద్దని. మరి వివాహం అనగానే మనందరికి గుర్తొచ్చేది శుభలేఖలే కదండి. మరి మారుతున్న కాలానుగుణంగా శుభలేఖల్లో కూడా ఏమైనా మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయంటారా జ్యోతి గారు?
తప్పకుండానమ్మా. మనకి ప్రతిరోజు దేనిలో చూసినా కూడా మనకేంటంటే చాలా అవసరమైంది, శాస్త్రంలో ఏదన్నా చెప్పింది ఉందనుకోండి, దాన్ని తీసి పక్కన పెట్టేస్తాం. ఎందుకు పెట్టేస్తాం? ఆ పాత చింతకాయ పచ్చడి మా అమ్మమ్మ అందరూ కూడా ఇదే కదా వాడింది అని. ఎవరైనా ఏదైనా కొత్తగా చేశారనుకోండి, అబ్బో ఇదేదో చాలా బాగుంది అంటూ ఏం చేస్తాం, దాన్ని మనము తీసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని తీసుకొని మనం చేయటమే కాదు, ఇంకో నలుగురు చేత ఆ పని చేయించడానికి మనం చాలా తహతహలాడిపోతూ ఉంటాం. అది ఎంత శాస్త్రబద్ధమైనటువంటిది, ఇది శాస్త్రం ఒప్పుకుంటుందా అన్నటువంటి విషయాన్ని మనం అసలు ఆలోచించనే ఆలోచించాం. ఎందుకు ఆధునికత వైపు మనం అడుగులు వేయడంలో ఏంటి, అబ్బో ఇలా చేస్తే మమ్మల్ని చాలా మోడర్న్ అనుకుంటారేమో అన్నటువంటి ఆలోచనతో అలా మోడర్న్ అనిపించుకోవాలి, మాకు ఆధునికత్వం చాలా ఉంది, మేము చాలా బ్రాడ్ గా ఆలోచిస్తాము అన్నటువంటి కోణంలో ఆలోచిస్తారే కానీ అసలు శుభలేఖ అంటే ఏంటి, అసలు ఇప్పుడు శుభలేఖలు ఎక్కడున్నాయండి? ఇప్పుడు మనం శుభలేఖ అన్నా కానీ ఏం చేస్తున్నాము, ఒకటి మనము ఏదో క్రియేట్ చేసుకుంటాం, ఎక్కడో ఒక శుభలేఖని మార్పులు చేర్పులు చేసి మన అబ్బాయికో మన అమ్మాయికో అనుగుణంగా రాసుకుంటాము. ఇదివరకంటే చక్కగా ప్రతి ఇంటికి వెళ్ళి తల్లి తండ్రి బొట్టు పెట్టి మా అమ్మాయి పెళ్ళండి తప్పకుండా రండి, మా అబ్బాయి పెళ్ళండి రండి అని 4 రోజుల ముందు పిలుచుకునే వాళ్ళు. ఇప్పుడు అవి ఎక్కడున్నాయి? ఏమీ లేవు. ఒక వాట్సాప్ లో ఏం చేస్తాము, అందరికీ ఫార్వర్డ్ చేస్తాం.
వాట్సాప్లో
వాడు మనకు తెలిసినా సరే తెలియకపోయినా సరే అందరికీ ఫార్వర్డ్ చేసేస్తాం. పాపం మరీ అభిమానం ఎక్కువ ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, అయ్యో పాపం వీళ్ళు నాకు పంపించేశారే అనేసి మనం ఏం చేస్తాము, వెళ్ళాలనుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని ఆదరించే వాళ్ళు ఎవరు ఉండరు. ఎందుకంటే నలుగురితో పాటు నారాయణ అన్న తీరులో మనకి పంపించారే కానీ ప్రత్యేకమైనటువంటి అభిమానంతో పంపించట్లేదు. నిజానికి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఈ విషయంలో, శుభలేఖల విషయంలో. ఇదివరకంటే మనము శుభలేఖలు అనగానే తల్లిదండ్రులే చక్కగా అచ్చువేయించేవారు. శుభలేఖ అనగానే ఏంటి, శుభలేఖ అనగానే అక్కడ శ్రీరస్తూ ఉండాలి, శుభమస్తూ ఉండాలి, అవిఘ్నమస్తూ ఉండాలి. తర్వాత అసలు శుభలేఖలో ఉండాల్సినవి ఏంటో మనం గుర్తుంచుకోవాలి. శుభలేఖ అనగానే మనం ముందుగా చూడాల్సింది ఏంటి, ఏ శుభలేఖ మీద అయినప్పటికీ కూడా రామచంద్రమూర్తి సీతారాముల యొక్క ముద్ర తప్పకుండా ఉండి తీరాలి. ఇది మీరు నేను చెప్పడం కాదు, నడిచే దేవుడిగా ప్రసిద్ధి చెందినటువంటి పరమాచార్య వారే తెలియచేశారు. ఏ శుభలేఖ మీద కూడా రామచంద్రుని ముద్ర లేనటువంటి శుభలేఖ ఉండకూడదు. అంటే రామచంద్రమూర్తి సీతారాముల యొక్క మూర్తికి సంబంధించినటువంటి ఫోటో తప్పకుండా ఆ యొక్క శుభలేఖ మీద ఉండాలంటే ఏంటి, ఆ శుభలేఖ మీద వారి యొక్క ఆశీర్వచనం ఉన్నట్టు, ఆ దంపతుల మీద వారి యొక్క ఆశీర్వచనం ఉన్నట్టు. కానీ ఇప్పుడు మనం చూస్తే అవి ఏమన్నా కనిపిస్తాయా?
చాలా తక్కువగా చూడవచ్చు మనం అవి.
Jyothi గారు దీని గురించి
కాబట్టి శుభలేఖ అనగానే మనం గుర్తుంచుకోవాల్సిందేంటి? సీతారాములకి సంబంధించినటువంటి మూర్తి తప్పకుండా ఆ శుభలేఖ మీద ఉండాలి. అలాగే శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు అన్నటువంటి పదాలు కూడా తప్పకుండా ఉండాలి. అలాగే మంగళప్రదమైనటువంటి ఒక శ్లోకం ఉండాలి. జానక్యాహ కమలామలాంజలి పుటే యా పద్మరాగాయితాః న్యస్తా రాఘవ మస్తకే చ విలసత్కుంద ప్రసూనాయితాః స్రస్తా శ్యామలకాయ కాంతికలితా యా ఇంద్రనీలాయితాః ముక్తస్తా శుభదా భవంతు భవతాం శ్రీరామ వైవాహికా అన్నటువంటి శ్లోకం తప్పకుండా మనము ఆ శుభలేఖ మీద అచ్చు వేయించాలి. ఈ శ్లోకం కానీ శ్రీరామ పత్ని జనకస్య పుత్రి అన్నటువంటి శుభప్రదమైనటువంటి శ్లోకం. ముఖ్యంగా ఏంటంటే ఈ జానక్యాహ అన్నటువంటి శ్లోకాన్ని మనం ఎక్కువగా అచ్చు వేయిస్తూ ఉంటాం, బాగా తెలిసినటువంటి వాళ్ళు. ఎందుకు? మనం తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఎటువంటి మంత్రాలనైతే మనం వాడుతూ ఉంటామో అలాగే భగవంతుడికి కూడా కళ్యాణం చేసేటప్పుడు మనం అలాంటి మంత్రాలనే వాడతాము. మరి భగవంతుడికి కళ్యాణం చేసేటప్పుడు కూడా అవే మంత్రాలను వాడడానికి కారణం ఏంటి? నిజానికి మనం తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఏమేం కోరుకుంటాం? వధూవరులిద్దరూ కూడా వారు ముందుగా ఏం కోరుకుంటారు? సత్సంతానాన్ని కోరుకుంటారు. అసలు వివాహం యొక్క పరమార్థమే ఏంటి? ధర్మబద్ధమైనటువంటి సంతానం కోసం మనం వారిద్దరిని ఒకటి చేస్తున్నాం. కాబట్టి ఇద్దరు కూడా ఒకరికొకరు ఏం కోరుకుంటారు? నీ వల్ల నాకు సత్సంతానం కావాలని కోరుకుంటూ అమ్మాయి వధువు ఏం చేస్తుంది? వరుడి మీద పోస్తుంది. తర్వాత సౌభాగ్యం కోసం, తర్వాత ఐశ్వర్యం కోసం. ఈ ఐశ్వర్యము, సౌభాగ్యము, పశు సంపద, పాడి పంటలే కాదు, ఇవి మనొక్కరము అనుభవించటం కాదు. మనం ఎన్నో సత్కార్యాలు చేసి మనం చేసినటువంటి సత్కార్యాల ద్వారా మనం మోక్షాన్ని పొందాలని చివరిగా వధువు ఏం చేస్తుంది? మళ్ళీ తలంబ్రాలు పోస్తుంది. మంత్రాల యొక్క అర్థం ఇలా ఉంటుంది. కాబట్టి తప్పకుండా తలంబ్రాలు పోసుకునేటప్పుడు మన వివాహంలో అయినా ఇలాగే మంత్రాలు ఉంటాయి, భగవంతుడికి సంబంధించినటువంటి కళ్యాణంలో కూడా ఇదే మంత్రాలు ఉంటాయి. మరి భగవంతుడికి ఏం కావాలి? ఆయనకైనా ఐశ్వర్యం కావాలా? మన కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఏడుకొండల స్వామి ఉన్నాడు, ఆయనకి ఇంకా ఐశ్వర్యం ఎందుకండి? ఆయన ఉండినే ఒక ఐశ్వర్య ఘని అని చెప్పుకోవచ్చు. మరి అలాంటిది ఆయనకేంటి ఐశ్వర్యం? ఆయన నిత్య కళ్యాణం, నిత్యం పెళ్లి కొడుకుగానే ఉంటూ ఉంటాడు. అంటే ఆ తలంబ్రాల అక్షింతలని మనం ధరించటం వల్ల అలాంటి సౌభాగ్యాలని, అలాంటి మంగళప్రదమైనటువంటి ఆశీర్వచనాన్ని మనం పొందాలని ఆ యొక్క దానికి అర్థం అనమాట, ఆ శ్లోకానికి అర్థం అది. కాబట్టి మనం తలంబ్రాలు పోసుకునేటటువంటి సందర్భంలో ఏ యొక్క మంత్రాలను వాడతామో భగవంతుడికి పోసి ఆ తలంబ్రాల అక్షింతలనే మనం ప్రసాదంగా స్వీకరిస్తాము. అవన్నీ కూడా మనకి మంగళప్రదంగా కావాలని. కాబట్టి ఈ జానక్యాహ కమలామలాంజలి పుటే అంటే సీతారాముల కళ్యాణం జరిగినటువంటి సందర్భంలో మరి ముక్కోటి దేవతలు వచ్చారు, ఎంతో మంది ఎదురు చూస్తున్నారు వారి కళ్యాణం కోసం. అలా ఎదురు చూస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ కళ్యాణమంతా జరిగిపోయింది. జనక మహారాజు గారు రామచంద్రమూర్తి యొక్క చేతిలో సీతమ్మ తల్లి చేతిని పెట్టారు. మరి తరువాతి ఘట్టం తలంబ్రాల ఘట్టమే. అమ్మవారుట చేతిలో ఏవో పట్టుకుంది, అది ఎవరికీ తెలియదు. వేదిక మీద కూర్చున్నటువంటి వారికి, చూస్తున్నటువంటి వారికి ఎలా కనిపిస్తున్నాయి? అవి పద్మరాగమణుల్లా కనిపిస్తున్నాయట. అరే ఏంటి సీతమ్మ తల్లి పద్మరాగమణుల్లాగా ఉన్నటువంటి పట్టుకుందని అందరూ కూడా వింతగా చూస్తున్నటువంటి సందర్భంలో ఆవిడ తన చేతిలో ఉన్నటువంటి ఆ పద్మరాగమణుని రామచంద్రమూర్తి శిరస్సు మీద పోస్తూ ఉంటే అవి రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద నుంచి జాలువారబోయే ముందు విలసత్కుందాల్లా కనిపించాయట. అంటే అప్పుడే విచ్చుకుంటున్నటువంటి తెల్లటి పుష్పాలై ఉండొచ్చు, లేకపోతే ముత్యాలై ఉండొచ్చు, తెల్లటి విచ్చుకున్నటువంటి పుష్పాలై ఉండొచ్చు, అలాంటివిగా కనిపించాయట. మరి రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద నుంచి జాలువారబేటప్పుడు అవి నీలమణుల్లాగా, ఇంద్రనీలమణుల్లాగా తోచాయట. ఏంటప్పా అమ్మవారు పట్టుకున్నప్పుడు పద్మరాగమణుల్లా ఉన్నాయి, ఆయన శిరస్సు మీద పోస్తున్నప్పుడు విలసత్కుందాల్లాగా ఉన్నాయి, రామచంద్రమూర్తి యొక్క శిరస్సు మీద నుంచి జాలువారుతున్నప్పుడు అవి ఇంద్రనీలమణుల్లా కనిపిస్తున్నాయని అందరూ చూస్తుండగా కిందికి చూస్తే వారిద్దరూ పోసుకున్నటువంటి ముత్యాల తలంబ్రాలు. కాబట్టి మనకి ఈ శ్లోకార్థం అలా వస్తుంది. కాబట్టి మరి ఆ వాళ్ళిద్దరూ పోసుకున్నటువంటి ఆ తలంబ్రాల యొక్క అక్షింతలు ఏ ఉద్దేశంతో పోసుకున్నారో అవన్నీ కూడా మనకి శుభాలు కావాలని ప్రతి శుభలేఖ మీద ఉండాల్సినటువంటి శ్లోకం ఇది. దీనితో పాటు ఇప్పుడు ఈ నేపథ్యంలో చాలా పెద్ద మార్పు ఎక్కడంటే మనము ఇప్పుడు ఎవరికి వారం శుభలేఖలు ఇచ్చుకోవడం మొదలు పెట్టాం. ఎవరికి వారం అంటే ఇప్పుడు పెళ్లి కుమారుడు అయి ఉండొచ్చు, పెళ్లి కుమార్తె అయి ఉండొచ్చు. పెద్దలు ఇవ్వడం పోయింది. అయ్యో మా నాన్న పేరు వీడికి ఎట్టా తెలుస్తుంది, వీళ్ళందరూ నా స్నేహితులు, నేను ఈ కంపెనీలో పనిచేస్తున్నాను, నా కొలీగ్స్, కాబట్టి వాళ్ళకి మా నాన్న పేరు తెలీదు, కాబట్టి వాళ్ళు ఇచ్చిన శుభలేఖ నేను ఇచ్చుకోవటం ఎందుకు అని ఎవరికి వారం ఏం చేస్తున్నాము, వ్యక్తిగతంగా అంటే ఇండివిజువల్ గా ఎవరికి వారం శుభలేఖలు వేయించుకుంటున్నాము.
ఓకే,
అలా వేయించుకునేటటువంటి సందర్భంలో ఏం చేస్తాము,
సరే జ్యోతి గారు.
అలా వేయించుకునేటటువంటి సందర్భంలో మనము నాకు నేను అనాథని, నేను మిమ్మల్ని పిలుస్తున్నాను అంటూ మనకి మనము ఒక శుభలేఖను అచ్చు వేయించుకోవటం ఎంతవరకు సబబో ఒకసారి ఆలోచించాలి కదా. మనం రాసేటప్పుడు ఏం రాస్తాము, అక్కడ ఈ శుభలేఖల్లో అనేసరికమ్మా, ఇదివరకు శుభలేఖ అంటే ఏంటి, చక్కగా మనం మొన్న చెప్పుకున్నాం, చక్కటి శుభప్రదమైనటువంటి శ్లోకంతో ఉండాలి.
ఓకే
కానీ ఇప్పుడు ఏంటి, కార్యాలయాల్లో అంటే ఇప్పుడు కార్యాలయం అనడానికి కూడా లేదేమో. మా అబ్బాయి పనిచేస్తుంది, ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నారండి. మీరు కార్యాలయం అనేసరికి ప్రతి ఒక్కరికి ఏంటంటే అదేదో గవర్నమెంట్ ఆఫీస్ అనుకుంటారు. కాబట్టి ఇప్పుడు మనం తప్పకుండా చెప్పాల్సింది ఏంటి, ఎంఎన్సీ అని చెప్పాలి. మా అబ్బాయి ఎంఎన్సీలో పనిచేస్తున్నారు కాబట్టి తండ్రి శుభలేఖిస్తే బాగుండదేమో, కాబట్టి కొడుకే ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో తల్లిదండ్రుల ఆలోచన ఉంది. ఎవడో ఒకడు చేసిన దాన్ని మనందరం కూడా పట్టుకుని వేళ్లాడుతున్నాం.
ఓకే
అబ్బాయిలకు అబ్బాయిలే లేకపోతే అమ్మాయిలకు అమ్మాయిలే శుభలేఖలు ఇచ్చుకోవటం ఒక ఆనవాయితీ అయిపోయిందని చెప్పవచ్చు. కానీ అసలు పిల్లలు ఎలా ఇచ్చుకుంటారు? పిల్లలు ఇచ్చుకోవటం అది సాంప్రదాయమేనా? ఒక పెళ్లికి పిలవాలంటే ఒక చిన్న పిల్లవాడికి శుభలేఖ ఇచ్చి వెళ్ళి పిలిచిరారా అని చెప్పం కదా. అప్పుడు పిల్లవాడు ఏం చేస్తాడు, రయ్యిన ఒక విమానంలా పరిగెడుతూ మా అన్నయ్య పెళ్ళో లేకపోతే మా అక్క పెళ్ళో మీరు వచ్చేసేయండి అంటే మనం వెళ్ళం కదా. కాబట్టి శుభలేఖ ఎవరు ఇవ్వాలి? పెద్దలు ఇవ్వాలి.
ఓకే హైదరాబాద్.
కాబట్టి ఇప్పుడు మనం శుభలేఖలు ఎలా ఇచ్చుకుంటున్నాం, ఎవరికి వారే ఇచ్చుకునేటట్టుగా ఒక పంధ అనేది మారిపోయింది. ఇప్పుడు శుభలేఖ ఎలా ఇస్తాడు అబ్బాయి కానీ అమ్మాయి కానీ? I solicit your esteemed presence అంటూ మనం మనకే రాసుకుంటాం. అంటే నేను ఎవరూ లేని అనాథని, నేను ఒక పెంట కుప్ప మీద పెరిగాను, నాకు వెనక ముందు ఎవరు లేరు కాబట్టి నా పెళ్లికి నేనే పిలుచుకుంటున్నాను, నా పెళ్లికి పెద్దను నేనే. అక్కడ ఏంటంటే మంగళ శాసనాలు ఏవి ఉండవు, మంగళ వచనాలు ఏవి ఉండవు. కాబట్టి నువ్వు వస్తేరా లేకపోతే రా, లేకపోతే లేదు, నాకు పెద్ద సమస్య ఏమీ కాదు. కాబట్టి నువ్వు చాలా గొప్పవాడివి కాబట్టి అంటే పిలిచేటటువంటి వాడిని మనం చాలా చాలా తక్కువగా అంచనా వేసుకుంటూ పిలవబడుతున్నటువంటి వాడిని ఏంటి, నువ్వు చాలా గొప్పవాడివి, నీకు ఇష్టం ఉంటేరా లేకపోతే లేదు, అంటే నీ వీలు చూసుకుని ఇష్టం ఉంటేరా లేకపోతే లేదు అని రాస్తూ ఏం చేస్తాము, విందు ఇన్నింటికి, వివాహము ఈ కళ్యాణ వేదిక మీద జరుగుతుంది అంటే సబ్ హెడ్డింగ్స్ అనమాట. శుభలేఖలో సబ్ హెడ్డింగ్స్ రాయమని ఎక్కడ శాస్త్రంలో చెప్పలేదే. శుభలేఖ అనేది చివరిలో ఏం రాస్తారు, పెద్దలచే నిర్ణయించబడినది కాన తామందరూ విచ్చేసి వధూవరులని ఆశీర్వదించి మదర్పిత చందన తాంబూలాదులను స్వీకరించ ప్రార్థన అంటూ తల్లిదండ్రి ఇస్తాడే కానీ ఎవడూ లేని అనాథలా ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇచ్చుకుంటే అది ఎలా మంగళ శాసనం అవుతుంది చెప్పండి. అంటే మనం వివాహంలో తప్పటడుగు ఎక్కడ వేస్తున్నాము? శుభలేఖలు అచ్చు వేయించడం నుంచే మనం శాస్త్రాన్ని ధిక్కరించి, శాస్త్రమేముంది, ఇదేదో ఎవడో చేశాడు, ఈ సంస్కృతి బాగుంది కాబట్టి పెద్దలెవరు నాకు కూడా లేరు అన్నట్టుగా మనం పిల్లల్ని అచ్చు వేయించుకోమంటున్నాం. ఇది ఎంతవరకు సహజము అంటే కొంచెం పెద్దవాళ్ళుగా మనం ఆలోచించాలి కదా. పిల్లవాడి పెళ్ళైనప్పటికీ కూడా తల్లి తండ్రి ఇచ్చినటువంటి శుభలేఖని ఇస్తే వాళ్ళు ఏమన్నా పెళ్లికి రామంటున్నారా? అందులో చక్కగా మంగళ శాసనాలు ఉంటాయి.
శుభం ఉంటుంది, మంగళ భవతనుంటుంది, పెద్దలు ఎవరెవరైతే ఆశీర్వదించి తీస్తున్నారో ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు అనూహ్యమైనటువంటి మార్పులు మనకి శుభలేఖల్లోనే చోటు చేసుకున్నాయి. విందు అన్నారు, విందు అని వాళ్ళు 12 గంటలకు కనిపెట్టారనుకోండి, అంటే 12 నుంచి 2 లోపు మనం భోజనానికి వెళ్తేనే అప్పుడు భోజనం ఉంటుంది, లేకపోతే ఇంకా మనకి భోజనం అంటూ ఉండదు. ఆ భోజనం కూడా అంటే ఎలా ఉంటుంది, మనకి విందు భోజనం అంటే ఏంటి, చక్కగా పులిహార, బొబ్బట్లు, లేకపోతే బూరెలు ఉండాలి. కానీ ఇప్పుడు అవి ఎవరు చేస్తున్నారు చెప్పండి? పెళ్లి విందు అనగానే చక్కగా మసాలా వేసినటువంటి అనేక రకాలైనటువంటి కూరలు, ఆలు 65, గోబీ 65, ఇంకా లేకపోతే ఇంకా రకరకాల పేర్లు, అసలు పేర్లు కూడా తెలియదు. పూర్తిగా శాకాహారులు అయితే కనుక తినడానికి కూడా భయపడతారు. ఇది మామూలుగా శాకాహారమా ఇంకేదైనా అని ఆలోచించేటటువంటి స్థితిలో ఆ పేర్లు ఉంటాయి. పైగా పోనీ ఏదైనా చక్కగా కూర్చోబెట్టి, అయ్యో వచ్చిన వాళ్ళకి మనము చక్కగా వడ్డించుకోవాలి, ఎందుకు కన్యాదాత ఇంతమందికి అన్నదానం ఎందుకు చేస్తున్నాడు, తన కూతురికి కన్యాదానం చేసి వివాహం చేశాడు, వధూవరులిద్దరినీ కూడా ఆశీర్వదించడానికి వీళ్ళు వచ్చారు కాబట్టి చేసినటువంటి క్రతువు చాలా పెద్ద క్రతువు, గొప్పనైనటువంటి క్రతువు కాబట్టి కన్యాదానం అంటే మాటలు కాదు. మనం కూడా ముందు ముందు కార్యక్రమాల్లో అసలు కన్యాదానం యొక్క విశిష్టత చెప్పుకుందాం. మరి ఈ కన్యాదానం ఇంత గొప్ప క్రతువు చేశాను కాబట్టి దానికి శాంతిగా మనం ఏం చేస్తున్నాం, భోజనాలు పెడుతున్నాం. కానీ అక్కడ శాంతికి నాంది అయినటువంటి బూరెలు కానీ ఇంకా బొబ్బట్లు కానీ అలాంటివి ఏవి మనకు కనిపించవు. చక్కటి బిర్యానీ కానీ రకరకాలైనటువంటి తినుబండారాలు ఉంటాయే కానీ సాంప్రదాయం ఏవి వడ్డించాలని చెప్తుందో అవి ఉండట్లేదు. పోనీ ఎవరైనా చక్కగా కూర్చోపెట్టి అరిటాకేసి భోజనాలు పెడుతున్నారా అంటే భోజనాలు పెట్టరు. అసలు చెప్పులు వేసుకొని తినడము వడ్డించడం రెండూ తప్పే. ఎందుకంటే చెప్పులు వేసుకుని ఇక్కడ మన సంస్కృతి అయితే కాదు, శాస్త్ర ప్రకారం అది విరుద్ధం. ఇది అలాగే చేస్తానంటే ఎవరిష్టం వాళ్ళది, కానీ శాస్త్రం అది ఒప్పుకోదు. కానీ వడ్డించేవాడు ఎలా వడ్డిస్తాడు? చక్కగా టోపీ పెట్టుకుంటాడు, కోట్ వేసుకుంటాడు, కాళ్ళకి షూస్ వేసుకుంటాడు. మనం కూడా ఎలా తీసుకుంటాము? కూర్చోలేక నుంచోలేక వరుసలో నుంచోబడి ఒక జైల్లో కనుక ఖైదీలకి భోజనాలు పెడుతూ ఉంటారే, మనం కూడా అదే వరుసలో అలాగే నిలబడి వాళ్ళు ఏదేస్తున్నారా, ఇది మనం తినే పదార్థమేనా, అవునా కాదా, శాకాహారం అవునా కాదా, మనం తింటే ఎటువంటి సమస్య ఉండదా అన్నీ చూసుకుంటూ వాడేసిందేదో కూర్చేసుకొని కూర్చోడానికి కూడా ఎక్కడ స్థలం ఉండదు మనకి. అలాగే నుంచొని ఎడం చేయితో పట్టుకొని, అసలు తినే పదార్థాన్ని శాస్త్రం తెలిసిన వాడు ఎడం చేయితో పట్టుకుంటాడా? పట్టుకోడు. అయినా కానీ తప్పదు, మరి అలా తినాలి, వాడి ఇంటికి పెళ్లికి వచ్చాం కాబట్టి తినక తప్పదు. అలాగే తింటాం. మంచినీళ్ళు తాగాల్సి వస్తే నిజానికి వాడికి పొలమారినా కూడా గుక్కెడు నీళ్లు దగ్గరలో ఉండవు. వాడు పరిగెత్తుకుంటూ అంత ప్రాణాన్ని అరచేతిలో పట్టుకుని ఎక్కడికో పరిగెత్తి వాడు ఆ గుక్కెడు నీళ్లు తాగాల్సిందే తప్పితే వాడికి దగ్గరలో అసలు గుక్కెడు నీళ్లు దొరికేటటువంటి అవకాశమే లేదు.
నిజమే.
ఇంకెవడైనా కానీ పక్కన ఎవడన్నా ఉండి అయ్యో పాపం ఈయనకి పొలమారింది అని మంచినీళ్ళు ఇస్తే వాడి ప్రాణం తగ్గుతుంది.
అలా ఇచ్చేవాళ్ళు కూడా ఉండరు, ఎవరికెవరు పట్టించుకోరు అసలు.
ఇదే పట్టించుకోరు అసలు. ఎందుకంటే మనం ఎందుకు వచ్చామంటే మనం ఎక్కడా తినడానికి దొరకదు కాబట్టి ఒక 5 స్టార్ లాంటి హోటల్ లాంటి విందు వీళ్ళు ఏర్పాటు చేశారు. పెళ్లి అంటే వడ్డించాల్సినటువంటివి ఇప్పుడు ఎంతమంది వడ్డిస్తున్నారు? ఎవరికి వారు గుండెల మీద చేసుకుని ప్రశ్నించుకోండి. అన్నీ కూడా అంటే రజోగుణాన్ని ప్రేరేపించేవి. ఒక క్రతువు చేస్తున్నాము అంటే, ఒక శుభకార్యం చేస్తున్నామంటే దానికి శాంతిగా ఏంటి, శాంతికి చిహ్నంగా ఉండేటటువంటి పదార్థాన్నే వండి పెట్టాలి. శాస్త్రంలో ఎలాంటి మధురమైనటువంటి పదార్థాలు వండి పెట్టాలని మనకి శాస్త్రం తెలియచేసిందో అలాంటివి వండి పెట్టాలి. అంతేకాని ఈ రజోగుణం అంటే ఇంకా ఇంకా తిన్నప్పటి నుంచి మనకి ఏంటంటే ప్రకోపం ఎక్కువైపోయి, కోపం ఎక్కువైపోయి అసలే ఇప్పుడు మనకి బాంధవ్యాలన్నీ కూడా దూరం అయిపోతున్నాయి. ఎందుకంటే అక్క చెల్లెళ్ళు అయి ఉండొచ్చు, అన్నదమ్ములు అయి ఉండొచ్చు, ప్రతి ఒక్కళ్ళం కూడా వాళ్ళని ఫోన్లో మాట్లాడే అవసరమే లేదు. అక్క బాగున్నావా లేదు, అన్నా బాగున్నావా లేదు, తమ్ముడా బాగున్నావా లేదు, ప్రతి ఒక్కరికి వాట్సాప్ కాబట్టి ప్రతి ఒక్కళ్ళం వాట్సాప్ లోనే మెసేజ్లు ఇచ్చుకుంటామే కానీ ఆప్యాయంగా పలకరించుకోవటం తగ్గిపోయింది.
అవును, చివరికి శుభలేఖలు కూడా వాట్సాప్ లోనే పంపించేస్తున్నారు.
ఆప్యాయతగా మాట్లాడుకోవడం తగ్గిపోయింది. ఈ సమయంలో మనం రజోగుణం ప్రేరేపించేవి తిన్నామనుకోండి, ఎప్పుడో ఎవరో చేసిన తప్పులన్నీ గుర్తుకొచ్చి అప్పుడు మళ్ళీ మనం అన్ని తెలుసుకొని ఏంటి తిట్టుకోవడం ఎక్కువైపోతుంది. కాబట్టి చక్కటి మధుర పదార్థాలని మటుకే వడ్డించుకోవాలి.
చాలా చక్కగా.